ప్రస్తుతం ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ఉంది. అంటే ఆయన ఒక రకంగా ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. అంతకు మించి ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం, అధికారం ఆయనకి లేదు అనేది ప్రస్తుత పరిస్థితుల సారాంశం. ఎవరికైనా ఇది తెలిసిన విషయమే. అలాగని చెప్పి పింఛన్దారుల కష్టాల విషయంలో ఆయన చేసిందేమీ లేదా, అలాగని ఆయన ఏమీ చేయలేరా, ఆయన చేసేది ఏమీ లేదా అంటే ఖచ్చితంగా ప్రభుత్వం తరపున ఇప్పుడు అంతా సిఎస్ఏ తీసుకుంటారు నిర్ణయం ఏదైనా, అది కూడా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకే ఆయన ముందుకు వెళ్ళాలి. ఆయన సొంతంగా నిర్ణయం తీసుకుందామంటే కుదరదు. ప్రభుత్వం ఉన్నప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో సిఎస్ అమలు చేయొచ్చు, నిర్ణయాలు తీసుకోవచ్చు. యాభై ఎనిమిది నెలల పాటు అలాగే గడిపారు. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, ఏ పింఛన్దారుడు రోడ్డును పడకుండా. నెల ఇచ్చేసరికి ఒకటి రెండు మూడు తేదీల్లో మహా అయితే పోనీ వాళ్ళు చెప్తున్నట్టు ఒకటో తేదీని ఎప్పుడూ పింఛన్లు పడలేదని అనుకుందాం. మూడో తేదీలో అయితే పింఛన్లు పడిపోయినాయి కదా, టెన్షన్గా పింఛను వచ్చేసింది కదా. ఇప్పుడు చూస్తే అసలు పింఛను లేట్ అవుతుంది, ఒక్కొక్కరికి పింఛనే రావట్లేదు. ఇప్పుడు తాజాగా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు కట్ అయిపోతుంది. మరి ఇందులో దీనికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేరంటే ప్రస్తుతం అయితే ఏం చేయలేరని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఈసీ ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి మేమేం డెసిషన్ తీసుకుంటామని. కానీ రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం చేయగలరు, చెయ్యాలి. కాకపోతే మళ్ళీ ఇటువంటి ఇబ్బందులు రాకుండా మొత్తం ఐదేళ్ల పాటు సజావుగా సాగేలా ఒక పటిష్టమైన ఆ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థ ఎలాగే కంటిన్యూ అవుతుంది. కానీ వైసీపీ వస్తే మళ్ళీ పింఛన్ తీసుకునే వృద్ధులు, వికలాంగులు ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఆయన ఏం చేస్తారనేది చూడాలి.